పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు గన్నవరం నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవనీయ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ వ్యవస్థాపక సభ్యులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు బుట్టా రామచంద్రరావు గారు ఆశీస్సులతో, అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, అయోధ్యరామరెడ్డి గారి సహకారంతో, నా మిత్రుడు కొడాలి నాని గారి సహకారంతో, అలాగే సోదరులు శివభరత్ రెడ్డి గారు, సో లక్ష్మి గారు, రామచంద్రరావు గారి పాప, వీరందరి సహకారంతో కూడా ఈరోజు నేను గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఫ్యాను గుర్తు మీద పోటీ చేయడం జరుగుతూ ఉంది. నేను ఇది నాలుగవసారి ఎన్నికల్లో నిలబడటం. ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న నేను గత మూడు సార్లు కూడా తెలుగుదేశం పార్టీ బీఫారం మీద పోటీ చేయటం, ఒకసారి విజయవాడ పార్లమెంటు పోటీ చేసి పరాజయం పాలవటం, తర్వాత గన్నవరంలో రెండుసార్లు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయటం, పది సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగా సేవ చేయటం జరిగింది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మంచి పనులు అంటే పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన చేస్తున్న సహాయం, ఈ వర్గాలని ఆర్థిక స్వావలంబన దిశగా, అట్లాగే సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరంగా వీళ్ళందరినీ కూడా ఎంపవర్ చేసే దిశగా, అంటే ఒట్టి మాటలు చెప్పే చెప్పటం, పేపర్ల మీద రాయటం కాకుండా నిజంగా ఈ వర్గాలన్నింటినీ కూడా ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి ఒక తరాన్ని బ్రహ్మాండంగా ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేసి ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టి బోధనాంశంగా ఐబీ సిలబస్ కూడా పెడతానని చెప్పి రాబోయే తరాన్ని భారతదేశానికి గర్వకారణంగా తయారు చేయడానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి విశేషమైన కృషిని అభినందిస్తూ, ఒక ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న విద్యార్థిగా, ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసిన ఉపాధ్యాయుల కొడుగ్గా నేను నా సామాజిక బాధ్యతగా, అంటే సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, పేద బడుగు బలహీన వర్గాలు, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి వర్గాలు ఇవన్నీ కూడా బాగుండాలి, వీళ్ళ పిల్లలు చదువుకోవాలి, వీళ్ళందరికీ వైద్యం అందాలి. ఎప్పుడో ఒక్కసారి ఏదైనా అనుకోని ఉపద్రవం వైద్యం రూపంలో వస్తే వాళ్ళు ఇల్లు అమ్ముకోనో, స్థలం అమ్ముకోనో, బంగారం అమ్ముకోనో, పుస్తలు అమ్ముకోనో వైద్యం చేయించుకోలేని పరిస్థితికి కూడా వెళ్ళిపోయే పరిస్థితి. తర్వాత ఆర్థికంగా అప్పుల పాలైపోయి కుటుంబం గడవని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల నుంచి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టి ఈ పిల్లల్ని చదివించడానికి ఫీజు రీఎంబర్స్మెంట్ పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో నాలుగు అడుగులు ముందుకేసి ఒకటో తరగతి నుంచి కూడా ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పెట్టి, ఒట్టి కార్పొరేట్ కాలేజీల్లో చదువుకునే పిల్లలే ఎందుకు ఇంగ్లీష్ చదువుకోవాలి, పేద బడుగు బలహీన వర్గాలు ఎందుకు చదువుకోకూడదు, దొరలు పెత్తందారులు డబ్బులున్న వాళ్ళ పిల్లలే చదువులు బాగా చదువుకోవాలా, వీళ్ళు ఎందుకు చదువుకోకూడదు, నేను చదివిస్తాననే ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలల్లో అత్యున్నత ప్రమాణాలతో ఆల్రెడీ ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి టీచింగ్ స్టాఫ్ని అప్డేట్ చేస్తూ, అప్గ్రేడ్ చేస్తూ ఒక తరాన్ని ముందుకు నడిపించే కార్యక్రమం ఆయన భుజానెత్తుకున్నారు. అట్లాగే ఆసుపత్రులను కూడా డెవలప్ చేయటం. కరోనా సమయంలో మనం చూసాం, భారతదేశం మొత్తంలో కూడా అందరూ చప్పట్లు కొట్టారు, గంటలు కొట్టారు, లైట్లు వెలిగించారు, సంఘీభావాలు తెలియజేశారు. కానీ అన్ని రాష్ట్రాల్లోకి బాగా పనిచేసిన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కరోనా కాలంలో, కష్టకాలంలో కూడా కరోనా ఉందని చెప్పకుండా ముఖ్యమంత్రి గారు పేదలు మూడు పూటల ఇంట్లో భోజనం చేసేట్టు వాళ్ళకి ఏదో రకమైన సహాయం ఏదో రూపంలో చేసి చన్నీళ్ళకి వేడి నీళ్ళలాగానో, వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగానో ఈ జీ వాళ్ళ జీవితాలు నిలబడేట్టు చేయగలిగారు. ఇది మానవ వనరుల అభివృద్ధి అంటారు. చాలామంది అంటారు రోడ్డు వేయలేదు, వంతెన కట్టలేదు అని. రోడ్డు వేస్తే మళ్ళీ నాలుగేళ్ళకి అదే రోడ్డు తిరిగి వేయాలి, వంతెన కడితే మళ్ళీ కూల్చేసి ఒక పదేళ్లకు ఇరవై ఏళ్ళకు మళ్ళీ ఇంకో వంతెన కట్టాలి. అదే ఒక పిల్లవాడు చదువుకుంటే, ఒక తరం చదువుకుంటే అతని కుటుంబం బాగుపడుతుంది, తర్వాత తరాలు బాగుపడతాయి, దాని ద్వారా ఆ ప్రాంతం, ఆ రాష్ట్రం, ఆ దేశం బాగుపడేటువంటి ఇది ఉంటుంది. ఇది శాశ్వతమైన అభివృద్ధి. దీనికి ఎక్కడా కూడా రిపేర్లు ఉండవు, దీనికి ఎక్కడా కూడా మెయింటెనెన్స్లు ఉండవు.
కాబట్టి ఈ కుహనా మేధావులు, పెత్తందారులు, డబ్బున్న వాళ్ళు ఏసీల్లో కూర్చొని బీద బడుగు బలహీన వర్గాలు ఎప్పుడు కూడా మన ఇళ్ల ముందు నిలబడాలి. ఏదైనా ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకం రావాలంటే నా ఇంటికి వచ్చి చెప్పులు ఇడిచి ఆత్మగౌరవాన్ని కోల్పోయి తలకాయ ఉంచుకొని నా కాళ్ళు పట్టుకొని బతిమలాడాలి. అటువంటి పరిస్థితి లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. మాకు మా ఇంటి దగ్గరికి ఎవడో రావట్లేదు, పింఛన్ ఇమ్మని ఎవడు మా దగ్గరికి వచ్చి బతిమలాడట్లేదు, రేషన్ కార్డు ఇమ్మని ఎవడో కూడా మా దగ్గరికి వచ్చి చెప్పులు ఇడిచి బతిమలాడట్లేదు. లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సహాయ పథకం కానీ ఇళ్ల స్థలం కానీ ఇవ్వమని వాళ్ళు వచ్చి కొంగు చాచి మమ్మల్ని అడగట్లేదు. మా విలువ పోయింది, మా పెత్తందారులు బతకలేకపోతున్నాం, మా పరువు పోయింది. ఇదివరకు ఎక్కడికి వెళ్ళినా కూడా పది మంది వచ్చి మాకు గుంపులు గుంపులుగా సహాయం అడిగేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఇంటికే సహాయం చేస్తూ ఉన్నారు, నిజంగా చేసేవాళ్ళు అనేది. అట్లాగే కరెంటు తీగల మీద బట్టలు ఆరేస్తే ఈ అని కరెంటు తీగల మీద ఉచిత విద్యుత్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు తర్వాత ప్లేట్ ఫిరాయించి నేనే సలహా చెప్పానంటాడు, లేకపోతే కంప్యూటర్ నేనే కనిపెట్టానంటాడు, లేకపోతే ఫోన్ నేనే కనిపెట్టా అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల్ని బాగా చదివించుకోండి, ఇంగ్లీష్ మీడియంలో చదివించండి, ఐబీ సిలబస్ ఇస్తాను, మీ పిల్లలందరినీ బాగు చేసుకోండి అంటే ఈయనేమో తమ్ముళ్ళు సాయంత్రానికి మంచి సరసమైనటువంటి నాణ్యమైన ధరలకి నారావారి సారా పోస్తానంటాడు. ఇక్కడే తెలుస్తుంది కదా ఎవరు దార్శనికుడు ఎవడు దరిద్రుడు అనేది. కాబట్టి అందరూ కూడా ఆలోచించాలి. స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వం ఇంత మంచి చేసింది? ఎవరైనా చెప్పారు తప్పితే చేసి చూపెట్టారా? చేసి చూపెట్టిన ప్రభుత్వం, మీ కష్టాలను ఆదుకున్న ప్రభుత్వం, నేను విన్నాను, నేను చూశాను, నేను ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా చేశాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించుకోవాల్సిన అవసరం, జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయాల్సిన అవసరం, జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం బీద బడుగు బలహీన వర్గాలన్నిటికీ కూడా ఉంది. ఆయన ప్రతిరోజు ఏ వర్గాలనైతే దగ్గర చేసుకొని రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, సాంఘిక పరంగా, సామాజిక పరంగా అత్యున్నత పదవులు ఇస్తూ వాళ్ళందరినీ ఎంపవర్ చేస్తా చూస్తున్నారు. ఆ వర్గాలన్నిటికీ కూడా చారిత్రక ఆవశ్యకత లేకపోతే మళ్ళీ కూడా గతంలో లాగా పెత్తందారుల కాళ్ళ కింద నలిగిపోవటం, వాళ్ళ ఇండ్ల ఇళ్ల ముందు నిలబడటం, జన్మభూమి కమిటీల దగ్గరికి వెళ్ళి పింఛన్లు ఇవ్వండి, రేషన్లు ఇవ్వండి అని బతిమలాడటం, కాళ్ళకు చెప్పులు విడిచి ఆత్మగౌరవం లేకుండా మళ్ళీ పాత రోజులు తిరిగి వస్తాయి. కాబట్టి అందరూ కూడా విజ్ఞప్తితో ఆలోచించాలి. నేనైతే ఇది నాలుగోసారి ఎన్నిక, నేను రెండుసార్లు గెలిచాను. నాకన్నా ముందు ఈ నియోజకవర్గంలో గెలిచిన వాళ్ళు ఐదుగురు శాసనసభ్యులు ఆల్రెడీ బతికున్నారు. నేను ఆరో కృష్ణుడిని నియోజకవర్గంలో.
కాబట్టి ఒక నియోజకవర్గంలో నేను మూడోసారి గెలిచినా నాలుగోసారి గెలిచినా ఇది కాదు, కానీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రెండోసారి గెలిస్తే ఈ రాష్ట్రం యొక్క పేద బడుగు బలహీన వర్గాల యొక్క దశ దిశ మార్చగలిగిన శక్తి, ధైర్యం, నిర్ణయం తీసుకునేటువంటిది దమ్ము ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఎటువంటి దాన్నైనా ఎదుర్కొని పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్ని ఇబ్బందులైనా కూడా ఎదుర్కొని ఈ వర్గాలను పైకి తీసుకురాగలిగిన శక్తి ఉన్న నాయకుడు, సంకల్పం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సంరక్షించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని మీరే కాదు, మేమందరం సంరక్షించుకోవాలి, మనందరం సంరక్షించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని జనం రక్షించుకోవాలి. కాబట్టి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈ ముఖ్యమంత్రి గారు ఉంటే పేద బడుగు బలహీన వర్గాలు బతుకుతాయి. ఈ ముఖ్యమంత్రి గారు ఉంటే ఈ సంక్షేమ పథకాలు కొనసాగుతాయి. మీరు చూస్తూ ఉన్నారు, ఒకరోజు ఏమంటారు, వాలంటీర్లు అంతా దొంగలు, వాలంటీర్లు ఇళ్ళకెళ్ళి భర్త లేనప్పుడు తలుపులు కొడుతున్నారు, వీళ్ళ ఉద్యోగమా, మూటలు మోసే ఉద్యోగం, వీళ్ళ సంఘ విద్రోహ శక్తులు, చంద్రబాబు నాయుడు గారి ఆయన తాబేదారులు కానీ ఇన్ని రకాల కామెంట్స్ చేస్తారు. ఎన్నికలు వచ్చేపాటికి మళ్ళీ ఏమంటారు, తమ్ముడు వాలంటీర్లు మీరు భయపడబాకండి, మీకు పదివేలు జీతం ఇస్తా అంటాడు. ముందు రోజు రామోజీరావు గారు మద్య నిషేధం విధించాలి, జగన్మోహన్ రెడ్డి గారు మద్య నిషేధం విధించలేదు అంటాడు. చంద్రబాబు గారు ఏమంటాడు, సాయంత్రానికి తమ్ముళ్ళు బాగా పనిచేసి సాయంత్రానికి ఫుల్ బాటిల్ హాఫ్ బాటిల్ తాగాలంటే నారావారి సారా, నాణ్యమైన సారా నేను సప్లై చేస్తా తమ్ముళ్ళు అంటాడు. కాబట్టి అవుట్డేటెడ్ నాయకుడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో చంద్రబాబు నాయుడు గారికి ఒక స్పష్టత లేదు. ముందు రోజు మాట్లాడిన దానికి వెనక రోజు మాట్లాడిన దానికి చాలా తేడా ఉంటుంది. ముందు రోజు ఒకటి చెబుతాడు, వెనక రోజు ఒకటి చెబుతాడు. ఆయన ఏ రోజైనా కూడా ఈరోజు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి బీజేపీ పార్టీ కానీ వీళ్ళు కానీ చిలకలూరుపేట మహాసభలో ఏమైనా మాట్లాడారా? మా అక్క పురంధరేశ్వరి గారు కానీ, లేకపోతే ఈ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద ఏం చెబుతారు? ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి జెండాలు పట్టుకు తిరుగుతున్నారు. దాని మీద పాలసీ చెప్పాలి కదా. వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద, పోలవరంలో పునరావాసం గురించి చెప్పాలి కదా వీళ్ళిద్దరూ. కృష్ణపట్నం పోర్టు మీదో, దుగరాజపట్నం పోర్టు మీదో, లేకపోతే ఇంకో పోర్టు మీదో చెప్పాలి కదా. లేకపోతే ఈ రాష్ట్రంలో వీళ్ళు చెప్పేటువంటి సూపర్ సిక్స్లో, సూపర్ సెవెన్లో ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ సిలిండరు వేరే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా చేస్తామని మా అక్క పురంధరేశ్వరి గారు చెప్పాలిగా. అంటే వాళ్ళదొక మోడీ గారు వచ్చి చిలకలూరుపేటలో ఏం చెబుతారు, ఎన్డీఏ ప్రభుత్వం మోడీకా గ్యారంటీ అంటాడు ఆయన. ఈయన ఏమంటాడు, six pack seven pack Chandrababu అంటాడు. ఈ రెండిటిల్లో ఏది కూడా కామన్ లేదు. డబుల్ ఇంజిన్ అంటారు. ఒక ఇంజిన్ ముందుకు లాగుతూ ఉంటుంది, ఒక ఇంజిన్ వెనక్కి లాగుతూ ఉంటుంది.
ఎక్కడైనా వాళ్ళ ఎజెండాలో స్పష్టత ఉందా? వాళ్ళ కామన్ ఎజెండా ఉందా? ఇన్ని పార్టీలు కలిసి ఎందుకు పోటీ చేస్తున్నాయి? జనానికి మంచి చేయాలనే ఉద్దేశం ఉండాలి. మంచి చేయాలంటే కలిసి మేమేం మంచి చేస్తామని చెప్పాలి. ఒకళ్ళు తూర్పుకు మంచి చేస్తామంటాడు, ఒకడు పడమరకు మంచి చేస్తానంటాడు. వీళ్ళిద్దరు కలిసి ఏం మంచి చేస్తారు? వాళ్ళకే స్పష్టత లేదు, ఒక ఎజెండా లేదు. కాబట్టి ఇటువంటి పార్టీలు నమ్మకూడదు. ఈ బీజేపీ పార్టీని కానీ, తెలుగుదేశం పార్టీని కానీ, జనసేన పార్టీని కానీ నమ్మకుండా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి చారిత్రక అవసరం ఉంది. మేమంతా శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా గెలవటం వేరు, స్థానికంగా మా పాత్ర ఉంటుంది. కానీ రాష్ట్రం మొత్తం మీద ప్రభావితం చేయగలిగిన నాయకుడు, కొన్ని లక్షల కోట్ల కుటుంబాల జీవన విధానాన్ని, జీవన ప్రమాణాలని మెరుగుపరచగలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాల కాలం మనం చూసాం ఆయన పనితీరు. మళ్ళీ కూడా చేయగలిగిన దమ్మున్న నాయకుడు, సత్తా ఉన్న నాయకుడు, సంకల్పం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అటువంటి నాయకుడిని, వయసులో చిన్నవాడైనా కూడా పెద్ద మనసున్న నాయకుడు, పది మందికి పెట్టే నాయకుడు, ఆ సంకల్పం ఉన్న నాయకుడు కాబట్టి ఆయన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఈ పార్టీ తరఫున నాకు మరింత సేవ చేసే ఉద్దేశంతో మరొక్కసారి నన్ను సపోర్ట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తర్వాత ఈ నియోజకవర్గంలో రామచంద్రరావు గారి పాప నెక్స్ట్ నుంచి కూడా ఫీల్డ్లో ఉంటారు ఎలక్షన్స్లో.